మనం చూస్తుంది ఏంటంటే చిన్నపిల్లలు చాలా ఎక్కువ డిజిటల్ అంటే ఫోన్ అవనండి, కంప్యూటర్స్ అవనండి, దీని ద్వారా ఎక్కువ వాళ్ళు స్పెండ్ చేస్తున్నారు టైం. సో దానివల్ల వాళ్ళకి ఐ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి. డ్రైనెస్ అవనండి, కొంచెం రిఫ్రాక్టివ్ ప్రాబ్లమ్ అవనండి. సో ఆ అవేర్నెస్ వాళ్ళు కొంచెం మనం పెంచి వాళ్ళని చేయకూడదని చెప్పడం ఇంపార్టెంట్. రెండో, చిన్నపిల్లల్లో కూడా కళ్ళజోడు అనేది చాలా కామన్ గా వస్తుంది. సో అది వాళ్ళు వచ్చి టెస్ట్ చేయించుకుంటే మంచిది. చిన్నప్పుడే వాళ్ళు టెస్ట్ చేయించుకుంటే వాళ్ళకి సరైన పవర్, కళ్ళజోడు పెట్టుకుంటే పవర్ ఎక్కువ కాకుండా ఉంటుంది. అండ్ రెండోది, కంటికి దెబ్బ తగిలిన వాళ్ళు కూడా వెంటనే వచ్చి చూపించుకోవాలి. ఎందుకంటే ఎటువంటి చిన్న దెబ్బ అవనివ్వండి, చిన్న ఏదైనా ఇన్సెక్ట్ పడినివ్వండి, ఐ హాస్పిటల్కి వచ్చి అది తీయించడం బెటర్. లేదంటే అది ఇన్ఫెక్షన్ వస్తే మళ్ళీ తర్వాత ఇబ్బంది వస్తుంది. అలాగే రెటినా ప్రాబ్లమ్స్, డయాబెటిక్ రెటినోపతి అని అంటాం కదా, డయాబెటీ ఉన్న వాళ్ళు వీళ్ళందరూ వచ్చి రెగ్యులర్ ఇయర్లీ వన్స్ చెకప్ చేయించుకుని వాళ్ళకి ఆ వ్యాధి రాకుండా కాపాడుకోవచ్చు. అట్లాగే మా దగ్గర ఆక్యులోప్లాస్టీ అని ఈ రెప్పల దగ్గర ఆపరేషన్స్, కాస్మెటిక్ ఆపరేషన్స్ అన్ని రకాలు, చిన్నపిల్లలు టెస్ట్ చేయడానికి కూడా పీడియాట్రిక్, అలాగే కెరటోప్లాస్టీ అని I bank కూడా ఉంది. సికింద్రాబాద్ పెద్ద I bank మా ద్వారా ఐ మార్పు అంటే కార్నియా ట్రాన్స్ప్లాంట్ కూడా చేయాలి. ఇన్ని సదుపాయాలతో ఈ హాస్పిటల్ మీరందరూ కూడా ఈ ఏర్పాటు పబ్లిక్ అవేర్నెస్ పెంచి.